బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రముఖ యూట్యూబర్, ప్రపంచ యాత్రికుడు అన్వేష్ మళ్లీ చిక్కుల్లో పడ్డాడు. సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో ఆయనపై కేసు నమోదైంది. డీజీపీ, మెట్రో ఎండీ ఎన్వీఎస్ రెడ్డితో పాటు పలువురుపై అన్వేష్ సంచలన ఆరోపణలు చేశాడు. మూడు వందల కోట్లు కొట్టేశారని తప్పుడు ప్రచారం చేస్తున్నాడని సైబరాబాద్ పోలీసులు కేసు నమోదు చేశారు. గత కొన్ని రోజులుగా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లు చేస్తున్న వారిని టార్గెట్ చేస్తూ అన్వేష్ వీడియోలు విడుదల చేస్తూ ఉన్నాడు. అందులో పలువురు హీరోలు, సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యాంకర్లు, బిగ్ బాస్ కంటెస్టెంట్లు కూడా ఉన్నారు. అయితే అన్వేష్ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నాడని ఓ కానిస్టేబుల్ ఫిర్యాదు చేశాడు. దీంతో సైబరాబాద్ పోలీసులు కేసు నమోదు చేశారు. హైదరాబాద్ మెట్రోలో బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ పై మాజీ సీఎస్ శాంతికుమారి, ఐఏఎస్లపై అవినీతి ఆరోపణలు చేస్తూ వీడియోలు రిలీజ్ చేశాడు అన్వేష్. అయితే ఈ క్రమంలోనే అతనిపై పోలీస్ కేసు నమోదు చేశారు సైబరాబాద్ పోలీసులు. ప్రస్తుతం అతను విదేశాల్లో ఉన్నాడు. దీంతో అన్వేష్ పై పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి. అయితే చూస్తూ ఉన్నాం, ప్రెసెంట్ అయితే అన్వేష్ ఏదైతే సంచలన ఆరోపణలు చేశారో, జనరల్గా అన్వేష్ అంటే తెలుగు రాష్ట్రాల్లో ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. అదేవిధంగా రెండు నెలల నుంచి ఇంకా పాపులర్ అయ్యాడు అన్వేష్. ఎందుకంటే ఎప్పుడూ కూడా తన వ్యక్తిగతంగా లైక్ ప్రపంచ యాత్రికుడుగా గుర్తింపు తెచ్చుకున్న అన్వేష్ ఎప్పుడూ కూడా తనకి సంబంధించిన వీడియోలను రిలీజ్ చేస్తూ తనదైన మాటలతో, అంటే అందరికీ కూడా అర్థమయ్యే విధంగా తను మాట్లాడుతూ కానీ, తనకంటూ ఒక స్లాంగ్ ఏర్పరచుకొని కొంత ప్రత్యేకంగా మాట్లాడుతూ కూడా అలా ఎక్కువగా కూడా మీమ్స్లో నిలుస్తూ ఫస్ట్ అందరికీ రీచ్ అయిన తర్వాత తర్వాత తనకంటూ కూడా ఒక యూట్యూబర్గా, ప్రపంచ యాత్రికుడిగా ఎక్కువ ఫాలోయింగ్ తెచ్చుకున్నాడు. చాలా మంది కూడా అన్వేష్ను ఫాలో అవుతూ ఉంటారు. అయితే ప్రస్తుతం ఎప్పుడు కూడా తనకు సంబంధించిన వీడియోల్ని, అదేవిధంగా తను ప్రపంచంలో చూస్తున్న ఏదైతే వింతలు వీటన్నిటిని కూడా ఎక్కువగా కూడా యూట్యూబ్లో ఉంచుతూ జనాలకి చూపిస్తూ ఎప్పుడు తన ఫాలోవర్స్ని పెంచుకుంటూ ఉంటాడు. అయితే గత రెండు నెలలుగా చూస్తే గనక తను బెట్టింగ్ యాప్స్ బెట్టింగ్ యాప్స్ మీద పోరాడుతూ కూడా అన్వేష్ వీడియోలు చేయటం, అప్పటి నుంచి కూడా బెట్టింగ్ యాప్స్ మీద నేను పోరాడుతున్నా అంటూ కూడా అన్వేష్ చాలా వీడియోలు రిలీజ్ చేస్తూనే ఉన్నారు. దాంట్లో మనం చూస్తే కనుక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ దగ్గర నుంచి సెలబ్రిటీస్ కానీ ఎవరైతే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారో వారందరినీ కూడా అన్వేష్ వాళ్ళ గురించి మాట్లాడుతూ ఒక్కోసారి వాళ్ళని తిడుతూ కూడా తను ఫేమస్ అవటం జరిగింది. ఇలాంటి వీడియోస్ని కూడా మనం చూసాము. సో బెట్టింగ్ యాప్స్ మీద అన్వేష్ పోరాడుతున్నాడు అని చెప్పి జనాల్లో కూడా వెళ్ళింది. అయితే ఇటువంటి టైంలోనే అన్వేష్ వీటి గురించి మాట్లాడుతూ కూడా ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఆ వీడియోలో ఏంటంటే ఉన్న అంశాలు కూడా ఇప్పుడు ప్రస్తుతం అయితే డైరెక్ట్గా కూడా ప్రభుత్వ పెద్దల్ని టచ్ చేస్తూ, అంటే ప్రభుత్వ అధికారులను టచ్ చేస్తూ కూడా తను మాట్లాడటం జరిగింది. దీనివల్ల అంటే ఇప్పటి వరకు కూడా సెలబ్రిటీస్ ఎవరైతే బెట్టింగ్ యాప్స్ డైరెక్ట్గా ప్రమోట్ చేశారో వాళ్ళ గురించి మాట్లాడటం జరిగింది. సో వాటన్నిటికీ ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి ఎప్పుడు కూడా ఎవరు ఏం మాట్లాడటం జరగలేదు. బట్ అన్వేష్ ఇప్పుడు ఏదైతే మాట్లాడాడో దానికి ప్రూఫ్స్ ఉన్నాయా అని చెప్పి కూడా ఇప్పుడు మాట్లాడటం జరుగుతుంది. రైట్, ఒకసారి అసలు అన్వేష్ మీద ఏ విధమైన కేసు నమోదైంది అనేది కూడా మనం ఒకసారి చూ చూద్దాము. అంటే ఎగ్జాక్ట్గా అన్వేష్ ఏం వ్యాఖ్యలు చేయటం జరిగింది, తన అంటే తను ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా ఆల్రెడీ తెలుసు సోషల్ మీడియాలో అన్వేష్ ఎంత యాక్టివ్గా ఉంటారో అండ్ బెట్టింగ్ యాప్స్ గురించి ఏం మాట్లాడుతూ ఉంటారో. అయితే ప్రజెంట్ అయితే అన్వేష్ మీద ఒక కేసు నమోదవటం జరిగింది. తను బెట్టింగ్ యాప్స్ గురించి మాట్లాడుతూ కూడా కొంతమంది ప్రభుత్వ అధికారుల గురించి తను మాట్లాడటం జరిగింది. ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ పై మాజీ సీఎస్ శాంతికుమారి ఐఏఎస్లపై అవినీతి ఆరోపణలు చేస్తూ వీడియో రిలీజ్ చేశాడు. అయితే ఈ వీడియో రిలీజ్ చేసినప్పుడు మరి దీనికి ప్రూఫ్స్ ఏంటి, ప్రూఫ్స్ లేవు కాబట్టి ప్రజెంట్ నీ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయని చెప్పి కూడా ఛాలెంజ్ చేస్తూ కూడా అతని మీద కేసు నమోదు చేశారు పోలీస్ స్టేషన్లో. ప్రజెంట్ అయితే సైబరాబాద్ పోలీస్ స్టేషన్లో అతని మీద కేసు నమోదు అవటం జరిగింది. అయితే ఎలాంటి ఇప్పుడు ప్రజెంట్ అయితే అన్వేష్ ఆఫ్రికాలోని టాంజానియా ప్లేస్లో అయితే తను టూర్లో ఉండటం జరిగింది. అయితే ప్రజెంట్ అక్కడ ఉన్నారు. మరి తన మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారో కూడా చూడాలి. అయితే ఈ బెట్టింగ్ యాప్ స్కామ్ అయితే తెలుగు రాష్ట్రాల్లో కూడా సంచలనం రేపిందని చెప్పాలి, ఇటు నటీ నటులు కానీ. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా మంది లాస్ అయ్యారు. అండ్ ఎప్పటి నుంచో కూడా ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు అవేర్ చేస్తూ ఉంది, పోలీసులు కూడా అవేర్ అవేర్ చేస్తూ ఉన్నారు ఈ బెట్టింగ్ యాప్స్ వాడొద్దని చెప్పి. బట్ అయినప్పటికీ కూడా కొంతమంది చాలా మంది కూడా దీన్ని విరివిగా విరివిగా ఎక్కువగా కూడా ప్రమోట్ చేశారు. ప్రమోట్ చేయటం వల్ల కూడా చాలా మంది ఈ యాప్ని యూజ్ చేయటము, ఆ తర్వాత నష్టాల్లోకి లాసెస్లోకి వెళ్ళటము, అప్పుల్లోకి వెళ్ళటము, తర్వాత ఏం చేయాలో తెలియని సిచ్యువేషన్లో వాళ్ళందరూ సూసైడ్లు చేసుకున్నారు. ఇటువంటి సిచ్యువేషన్స్ అన్ని కూడా మనం చాలా చూసాము, మీరు వార్తల్లో విన్నారు, మేము వీటన్నిటి గురించి చదివాము. ఎప్పటికప్పుడు ప్రభుత్వం కూడా అవేర్నెస్ కల్పిస్తుంది. సో ఇలాంటి టైంలోనైతే ఒక రెండు నెలలుగా మాత్రం ఉధృతంగానైతే అన్వేష్, యూట్యూబర్ అన్వేష్ కూడా దీని మీద మాట్లాడటం జరిగింది. ఎలానో అన్వేష్కి చాలా మంది ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా వీటి గురించి తెలుసుకుంటూ కూడా ఓకే ఇలాంటి బెట్టింగ్ యాప్స్ వాడకూడదని చెప్పి అంటూ ఉన్నారు. బట్ అన్వేష్ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో నిన్న మాట్లాడినప్పుడు ఇటు ప్రభుత్వ అధికారులు టార్గెట్ చేస్తూ కూడా తను మాట్లాడటం జరిగింది. ఒక మూడు వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందంటూ కూడా అన్వేష్ మాట్లాడటం జరిగింది. సో ఇప్పుడు దానికి సంబంధించి నీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ ఏంటంటూ కూడా తన దగ్గర తన మీద ఒక కేసు నమోదు అవటం జరిగింది. మరి దీని మీద అన్వేష్ ఏ విధంగా స్పందిస్తారు, మరి దీని మీద చర్యలు ఏముంటాయి అనేది కూడా చూడాలి. అయితే మనం అసలు కేసు ఈ కేసుకు సంబంధించి డీటెయిల్స్ ఏంటనేది కూడా మనం పోలీస్ అధికారితో మాట్లాడటానికి ట్రై చేద్దాము. వారికి ఒక కాల్ చేద్దాము. మనం ఇన్స్ సైబరాబాద్ ఇన్స్పెక్టర్కి అయితే కాల్ చేద్దాము. సైబరాబాద్ ఇన్స్పెక్టర్ సతీష్ రెడ్డికి ఒకసారి ఫోన్ చేద్దాము. మరి ఈ కేసుకు సంబంధించి వారేం డీటెయిల్స్ చెబుతారనేది కూడా మనం చూద్దాము.
అయితే ప్రజెంట్ అయితే అన్వేష్ మీద కేసు నమోదైందా అని చెప్పి కూడా అందరూ కూడా ఆశ్చర్యంగా, అంటే అన్వేష్ ఏ వీడియోస్ పెట్టినా కానీ ఏం మాట్లాడినా కానీ అన్వేష్ ఏం మాట్లాడుతున్నారు అన్నీ కూడా చూస్తూ ఉంటారు. తనకి ఫాలోయింగ్ ఉండటం వల్ల కూడా ఎస్ తను మాట్లాడేది correct, నిజం నిజమని అంటారు.
The number you're calling is out of network coverage area.
సో ఇలాంటి టైంలోనైతే మరి ఇప్పుడు ఏం మాట్లాడారు తను అని చెప్పి కూడా అందరూ చూసారు.
Please try later.
మరి దీని మీద ఎటువంటి చర్యలు, మరి దీంట్లో నిజానిజాలు ఏంటి, మరి ఎవరైనా వెనక్కుండి మాట్లాడిస్తున్నారా, మరి నిజంగానే అన్వేష్ మాట్లాడింది నిజమా ఏంటి అని చెప్పి కూడా ప్రజెంట్ అయితే ఇన్వెస్టిగేషన్ అయితే కొనసాగే అవకాశం ఉంది. మరి చూడాలి ఫర్దర్గా ఎటువంటి ఉంటాయి అనేది కూడా చూడాలి. ఎస్, మనం ఇంకోసారి కాల్ చేయడానికి ట్రై చేద్దాము. ప్రజెంట్ అయితే ది నెంబర్కి సో ఇన్స్పెక్టర్ సై సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్కి అయితే మనం కాల్ చేద్దాం, సతీష్ రెడ్డి గారికి.
పోలీస్, సిబిఐ, కస్టమ్స్ లేదా జడ్జ్ అని చెప్తే భయపడకండి. వాళ్ళు.
సో అన్వేష్ మీద నమోదైన కేసు గురించి మనం ఒకసారి సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ సతీష్ రెడ్డితో మాట్లాడదాము. రైట్, సమ్ సిగ్నల్ ఇష్యూ ఉన్నట్లుగానైతే మనకు అర్థమవుతుంది. రైట్, మీన్ వెల్ అయితే మనం
The number you're calling is out of network coverage area.
yeah some some signal issue అయితే వస్తుంది.
Please try later. మీరు
సో డెఫినెట్గా మనం ఈ లైవ్ అవుతున్న టైంలో మళ్ళీ ఇంకోసారి ప్రయత్నిద్దాము. ప్రయత్నించి దీనికి సంబంధించి ఏంటి వివరాలు అనేది కూడా మనం డైరెక్ట్గా సైబర్ క్రైమ్ పోలీసుల అధికారులతోనే మాట్లాడి తెలుసుకుందాము. అయితే ఇప్పుడైతే ఈ బెట్టింగ్ యాప్ వ్యవహారం అయితే తెలుగు రాష్ట్రాల్లో అయితే సంచలనంగా మారింది. ఇటు నటీ నటులు, యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు వీటన్నిటి మీద కూడా వీళ్ళందరి మీద కూడా తెలంగాణ పోలీసులు వరుసగా కేసులు నమోదు చేస్తున్నారు. కొంతమంది అయితే మనకి తెలుసు తెలుగు రాష్ట్రాలను వదిలి కూడా, తెలుగు రాష్ట్రాలనే కాదు దేశాన్ని వదిలి కూడా వెళ్ళారు ఈ యాప్ ఈ కేసుల నుంచి తప్పించుకోవటానికి. అయితే వీళ్ళల్లో పలువురు యాంకర్లు ఉన్నారు. మరి మరి కొంతమంది అయితే ఎఫ్ఐఆర్లు నమోదవ్వగా విచారణకు సైతం వారు హాజరవ్వాలని చెప్పి ఇక ఈ విషయం చుట్టూ కూడా కోర్టుల చుట్టూ కూడా తిరుగుతున్న వారు ఉన్నారు. మరోవైపు మరి కొందరు పేర్లు తెర మీదకు వస్తూ కూడా ఉన్నాయి. డైరెక్ట్గా కూడా సెలబ్రిటీస్ని కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు వీటిలో, డైరెక్ట్గా కూడా ప్రమోట్ చేసినవి ఇవన్నీ వీడియోస్ కూడా ఉన్నాయి. కొంతమంది దీని మీద క్షమాపణ తెలియక చేశామని చెప్పి క్షమాపణలు కూడా చెప్పారు. సో ఈ ప్రజెంట్ అయితే ఈ విషయంలో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా సెలబ్రిటీస్ నార్మల్ వ్యక్తులు అంటే మనీ తీసుకొని ప్రమోట్ చేస్తారు కదా అని చెప్పి కూడా అందరికీ తెలుసు. సో ఇప్పటి వరకు ఇంతవరకే ఉంది. బట్ ఇప్పుడు ప్రభుత్వ అధికారులని దీ దీంట్లో రావటం వల్ల, ప్రభుత్వ అధికారుల పేర్లు రావటం వల్ల కూడా ప్రజెంట్ ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ అంశం అయితే ప్రజెంట్ సంచలనంగా మారింది. అన్వేష్ ఎప్పుడైతే కొంతమంది అధికారుల పేర్లు చెప్పారో డైరెక్ట్గా కూడా డీజీపీ వీళ్ళ పేర్లు చెప్పడం జరిగింది. మూడు వందల కోట్లు స్కామ్ చేశారంటూ కూడా తన అభియోగం చేశాడు.
అయితే డైరెక్ట్గా కూడా ఇటీవల కొందరు సెలబ్రిటీలపై వీడియో చేసి ఏకంగా ఉగ్రవాదులతోనే లింక్ పెట్టాడు అన్వేష్. అయితే ఇంకా వాళ్ళని జైల్లో వేసినట్లుగా తమ్నేలు పెట్టి కూడా చంపేయాలి, కాల్ చేయాలంటూ కూడా అవాకులు చవాకులు పేలుతూ కూడా కొన్ని వీడియోలు పెట్టాడు. దాని మీద కూడా తను అన్వేష్ మీద మండిపట్టడం జరిగింది. ఇక ఇప్పుడైతే ఏకంగా ప్రభుత్వ పెద్దల్ని టార్గెట్ చేశాడు అన్వేష్. ప్రభుత్వ పెద్దల్ని టార్గెట్ చేస్తూ కూడా తెలంగాణ డీజీపీ జితేందర్ ఆధ్వర్యంలో కొందరు అధికారులు మూడు వందల కోట్లు దోచేశారంటూ కూడా అన్వేష్ ఆరోపించాడు. అయితే దీంతో తెలంగాణ సర్కార్ అయితే సీరియస్ అయింది. ఆధారాలు లేకుండా తప్పుడు ఆరోపణలు చేసిన అభియోగాలపై అన్వేష్పై అయితే కేసు నమోదు చేశారు. ఈ వీడియోని సుమోటోగా తీసుకొని ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేశారు తెలంగాణ పోలీసులు. ఇక అన్వేష్ తీరు దేశానికి వ్యతిరేకంగా ఉండటంతో పాటు సదరు అధికారుల పరువు ప్రతిష్టలు దెబ్బతీసేలా ఉన్నాయని పోలీసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికే ఇప్పటి వరకు తనపై అన్వేష్ చేసిన ఆరోపణలపై కొందరు సెలబ్రిటీలు కౌంటర్ ఇచ్చారు. ఈసారి నేరుగా కూడా ప్రభుత్వం రంగుల్లోకి దిగటంతో అతనిపై చర్యలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి ఈ ఎఫ్ఐఆర్పై అన్వేష్ ఎలా స్పందిస్తాడో వేచి చూడాలి. ఎస్, బెట్టింగ్ యాప్స్ వ్యవహారంలోనైతే సో బెట్టింగ్ యాప్స్ వ్యవహారంలోనైతే ఇటు తెలంగాణ పోలీసులు తెలంగాణ పోలీసులు అన్వేష్పై కేసు నమోదు చేశారు. ఎందుకంటే అన్వేష్ ఎస్ అన్వేష్పై ఎందుకు కేసు నమోదు చేశారు, తను బెట్టింగ్ యాప్స్కి వ్యతిరేకంగా పోరాడుతున్నాడు కదా అంటే ఎస్, అన్వేష్ బెట్టింగ్ యాప్స్కి వ్యతిరేకంగానే పోరాడుతున్నాడు. తను దానికి సంబంధించి వీడియోలు చేసి జనాలను అవేర్ చేస్తున్నాడు. బట్ అన్వేష్ చేసిన ఏదైతే వ్యాఖ్యలు ఉన్నాయో ప్రభుత్వ అధికారులను ఇన్వాల్వ్ చేసి సో ప్ర ప్రభుత్వ అధికారుల్ని ఇన్వాల్వ్ చేసి చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఇప్పుడు ఆ వ్యాఖ్యలే తను కొంపముంచినట్లయింది. అసలు దీని మీద అన్వేష్ ఏ విధంగా స్పందిస్తారు? మరి అన్వేష్ ఆరోపణలు చేశారు, ఈ డేటా అంతా అన్వేష్కి ఎవరిచ్చారు? మరి నిజంగా అన్వేష్ చెప్పింది మాటలు నిజమేనా? దీని వెనక్కి ఎవరైనా ఉన్నారా? ఈ యాంగిల్లో కూడా దర్యాప్తు కొనసాగుతూ ఉంది. ఎస్, నేనైతే మరోవైపు అయితే నేనైతే ఇటు సైబర్ క్రైమ్ అధికారుల్ని కాంటాక్ట్ అవడానికైతే నేను ట్రై చేస్తూనే ఉన్నాను. బట్ అయితే ఈ విషయంలోనైతే present అయితే
The number you're calling is out of network coverage.
So but అక్కడ సమ్ సిగ్నల్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. రైట్, అయితే ఆంధ్రప్రదేశ్లో విశాఖ ప్రాంతానికి చెందిన అన్వేష్ ఇప్పుడు ఈ వ్యాఖ్యలు చేయటం, ఇప్పుడు అన్వేష్ మీద కేసు నమోదవటం జరిగింది. అయితే ఒకసారి అసలు ఒక్కసారి అన్వేష్ జర్నీ ఏంటో, ఒకసారి అన్వేష్ అసలు ఎలా స్టార్ట్ అయ్యారు, ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ మీద ఈ ఈ తీరు ఇదంతా కూడా ఒకసారి మనం మాట్లాడుకుందాము. అయితే ప్రజెంట్ అయితే ఇప్పటి వరకు కూడా సెలబ్రిటీస్ పేర్లే బయట పెట్టిన అన్వేష్ ఇప్పుడు అధికారుల పేర్లు బయట పెట్టడంతోనైతే ఇప్పుడు అన్వేష్ చిక్కుల్లో చిక్కుకున్నాడు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ విశాఖ ప్రాంతానికి చెందిన వ్యక్తి అన్వేష్. అయితే నా అన్వేషణ పేరుతో యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించాడు. తను దేశ విదేశాల్లో తిరుగుతూ అక్కడ సంస్కృతి సాంప్రదాయాలు ఉండే వింతలు విడ్డూరాలు చూపిస్తూ కూడా అది జనాలతో పంచుకుంటూ ఉంటాడు. ఈ వివరాలు తను ప్రజెంట్ చేసే తీరు జనాలకి నచ్చటంతో సో అందుకని చెప్పి కూడా ఇతనికి జనాలు బాగా కనెక్ట్ అయ్యారు. ఇతని సోషల్ ఇతని సోషల్ మీడియా అకౌంట్ని ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకోవటం, ఇతన్ని ఎక్కువ మంది ఫాలో అవ్వటం, ఈవెన్ ఇతను చేసే వీడియోల మీద కొంతమంది అతను కొంతమంది సెలబ్రిటీస్ని కూడా కలవటం ఇదంతా కూడా జరిగింది.
అయితే ఇలా ఇలా తనంతా కూడా తన జర్నీ అంతా కూడా ఇలా కొనసాగిస్తున్న అన్వేష్ ఒక్కసారిగా కూడా రూట్ మార్చారు. రూట్ మార్చి ఇటు బెట్టింగ్ యాప్స్పై స్పందించడం జరిగింది.
జాగ్రత్త, తెలియని నంబర్ల నుండి మీకు వీడియో కాల్స్ చేసి మేము.
సో బెట్టింగ్ యాప్స్ మీద స్పందించి ఇంకా తను వీడియోలు వరుసగా రెండు నెలలుగా చూస్తే కనుక వీడియోలు రిలీజ్ చేస్తూ ఉన్నాడు. అండ్ తను ఏదైతే ఫస్ట్ ఇంటర్వ్యూ సజ్జనార్తో ఈ బెట్టింగ్ యాప్స్ మీద మాట్లాడుతూ కూడా తన ఇంటర్వ్యూ బాగా ట్రెండ్ అయింది. ఇక అప్పటితో ఇంక అందరికీ తెలిసింది, ఓకే తిను అన్వేష్ ఇటు బెట్టింగ్ యాప్స్ మీద తిను పోరాడుతున్నాడు అని చెప్పి కూడా అందరికీ అర్థమైంది. సో అర్థమైన తర్వాత ఇంకా వన్స్ తన వీడియోస్ అసలు ఎవరెవరు ఉన్నారు, ఎందుకంటే ఎక్కువగా కూడా అన్వేష్ ఎవరైతే వీడియోలు చేసేవాడో వాళ్ళందరూ కూడా ఇన్ఫ్లుయెన్సర్స్, అంటే జనాల్లో ఆల్రెడీ ఫాలోయింగ్ ఉన్న వ్యక్తులు చాలామందికి తెలుసు. అండ్ ఇప్పుడు మన మొబైల్లో మొబైల్లోనే మనకి ప్రపంచం ఉంది, చాలామంది ఫాలో అవుతూ ఉంటాము. సో అందుకని చెప్పి కూడా అవతల వ్యక్తి ఏంటి, వీరేంటి, వాళ్ళేంటి అని చెప్పి కూడా ఎక్కువ మంది చూస్తూ ఉండేవారు అన్వేష్ వీడియోల్ని. సో అలా బెట్టింగ్ యాప్స్ ఇంక ఇలా ఒక్కొక్కరి పేరు, రోజుకొకళ్ళ పేరు, సెలబ్రిటీస్ పేర్లు, ఇన్ఫ్లుయెన్సర్ పేర్లు, ఎవరు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశారు, ఎవరు ఎంత సంపాదించారు ఆ బెట్టింగ్ యాప్స్కి, ఎవరెంత తీసుకున్నారు, ఎవరి మీద కేసులు నమోదయ్యాయి, వీటన్నిటికి సంబంధించి కూడా అన్వేష్ ఎప్పటికప్పుడు తన అప్డేట్స్ను అందిస్తూ కూడా ఉండేవాళ్ళు. సో ఆ తర్వాత ఈ క్రమంలోనే అన్వేష్ రీసెంట్గా రిలీజ్ చేసిన వీడియోలో మూడు వందల కోట్ల స్కామ్ జరిగింది, ప్రభుత్వ అధికారులే ఉన్నారు, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే క్రమంలో మూడు వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది అని చెప్పి కూడా అన్వేష్ చెప్పడం జరిగింది. సో ఒక్కసారిగా కూడా మీరు నిరాధారంగా అంటే ఆధారాలు ఏమీ లేకుండా ఈ విధంగా మీరు ఎలా చెబుతారు అని చెప్పి కూడా ప్రభుత్వం సీరియస్ అయింది. ప్రభుత్వం సీరియస్ అయిన తర్వాత ప్రజెంట్ కేసు నమోదు చేశారు. మరి ప్రజెంట్ అయితే అన్వేష్ టాంజానియాలో ఉన్నారు. మరి ఇప్పుడు ఏ విధంగా స్పందిస్తారు అనేష్, మరి అన్వేష్ మీద ఎటువంటి చర్యలు ఉంటాయనేది కూడా మనం వేచి చూడాలి.